మాచి మండలం నాగార్జున సాగర్ ఏపీ ఆర్దేశీ విద్యార్థి సోనిక్ కుమార్ రెడ్డితో ప్రిన్సిపల్ సరోజిని కరెంట్ హెల్పర్ పనులు చేయించిన ఘటన ఆలస్యంగా వెనుకలోకి వచ్చింది గత సంవత్సరం ఇంటర్ పూర్తి అయిన విద్యార్థి సోనిక్ కుమార్ రెడ్డితో ప్రిన్స్పల్ కళాశాలలో విద్యకు బదులుగా కరెంట్ పనులు చేయించడం శోచనీయం ఈ ఘటనపై పలువురు తల్లిదండ్రులు స్థానికులు విద్యార్థులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు మాచలం మండలం నాగార్జునసాగర్ ఏపీఆర్జేసీలో విద్యార్థి సోనిత్ కుమార్ రెడ్డితో ప్రిన్సిపల్ సరోజిని కరెంటు హెల్పర్ పనులు చేపించిన సంఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది వివరాల్లోకి వెళ్తే గత సంవత్సరం ఇంటర్ పూర్తయిన విద్యార్థి సోనిత్ కుమార్ రెడ్డితో ప్రిన్సిపల్ కళాశాలలో విద్యకు బదులు కరెంటు పనులు నిర్వహించడం శోచనీయం ఈ సంఘటనపై పలువురు తల్లిదండ్రులు స్థానికులు పలువురు విద్యార్థులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు కళాశాలలో కరెంటు మరమ్మత్తు పనులను కరెంటు హెల్పర్తో చేపించాల్సి ఉండగా అందుకు భిన్నంగా విద్యార్థితో కరెంటు పనులు చేపించడంపై పలు అనుమానాలకు దారితీసింది ప్రమాదవశాత్తు విద్యార్థికి ఏదైనా జరగరాని ప్రమాదం జరిగితే బాధ్యత ఎవరు వహించాలని తల్లిదండ్రులు వాపోతున్నారు కరెంటు మరమ్మత్తు పనులను నిర్వహించేందుకు సదర్ ప్రిన్సిపల్ కరెంటు హెల్పర్ను నియమించుకోవడంపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నట్లు పలువురు పేర్కొంటున్నారు తక్షణమే ఈ సంఘటనపై ఉన్నతాధికారులు కళాశాలను సందర్శించి క్షేత్రస్థాయి విచారణ జరపాలని పలువురు కోరుతున్నారు విద్యార్థితో పనులు చేపించిన ప్రిన్సిపల్ సహకరించిన అధ్యాపకులపై ఉన్నతాధికారులు తక్షణమే చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు గురు పూర్ణిమ సందర్భంగా పట్టణంలోని ఇరవై మూడవ వార్డు పాత వడ్డరపాలెంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి గుడి సమీపాన దేవధర్మ ధ్వజస్తంభం ప్రతిష్టా మహోత్సవం జూలై పదవ తేదీన ఉదయం ఎనిమిది గంటల పదహారు నిమిషాలకు గురు పూర్ణిమ రోజున నిర్వహించడం జరుగుతుంది కావున భక్తులు భారీగా తరలి వచ్చి దేవధర్మ ధ్వజస్తంభం దర్శించుకోవాల్సిందిగా కమిటీ సభ్యులు మరియు ఉప్పుతొల్ల బ్రదర్స్ కొట్టు శ్రీను ప్రజాసేవకులు కోరుతున్నారు ధ్వజస్తంభ ప్రతిష్ట అనంతరం మధ్యాహ్నం పన్నెండు గంటలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించనున్నారు స్వామివారి అన్న ప్రసాదాన్ని స్వీకరించి స్వామివారి కృపకు పాతులు కావలసిందిగా మనవి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం అదేవిధంగా ఈ యొక్క ధ్వజాస్తంభ ప్రతిష్టకు మహా అన్నదాన ప్రసాదమునకు దాతలు వస్తువు రూపంలో కానీ ధన రూపంలో కానీ ఆర్థిక రూపంలో కానీ ఎవరన్నా ఇవ్వవలసినటువంటి వారు సంప్రదించవలసిన ఫోన్ నంబర్ ఎయిట్ ఫోర్ త్రిపుల్ నైన్ ఫోర్ నైన్ సెవెన్ సిక్స్ ఎయిట్ ఓం నమో వెంకటేశాయ శివమారుతి హాస్పిటల్ స్టాండ్ లోని వెంకటేశ్వర స్వామి గుడి వెనుక బజార్ మాచర్ల డాక్టర్ పాత గీతాంజలి గారు ఎంబీబీ పీడియాట్రిక్స్ పల్స్ పిల్లల వైద్య నిపుణులు అందించు వైద్య సేవలు జ్వరం ఆయాసం విరోచనాలు పచ్చకామెర్లు పిట్స్ పుట్టుకతో వచ్చే వ్యాధులకు అత్యాధునిక చికిత్సలు రక్త సంబంధిత వ్యాధులు ప్రత్యేక సేవలు నెబులైజర్ అడ్వాన్స్ ఫోటోథెరపీ రేడియంట్ ఫార్మర్ థెరఫీ ట్వంటీ ల్యాబ్ ఫార్మసీ ఎమర్జెన్సీ కేసులు చూడబడును డాక్టర్ రవితేజ రామశక్తి ఎంబీబీఎస్ ఎంఎస్ జనరల్ సర్జన్ ఎంసీహెచ్ ఇవాలజీ కన్సల్టెంట్ యూరాలజిస్ట్ అండ్ ఎండ్రాలజిస్ట్ కిడ్నీలో రాళ్లు పోస్టల్ గ్రంథి సమస్యలు అంగము మరియు బీజంలలో సమస్యలు మగవారి సంతాన సమస్యలు పీనల్ ఇంప్లాంట్స్ టెస్సా మైక్రోటెస్ట్ ఎండోస్కోపీ అండ్ లేజర్స్ ప్రతి నెల రెండు నాలుగవ బుధవారాలలో చూడబడును వివరాలకు సంప్రదించండి ఉప్పల హనుమాన్ సాయి

అదే విధంగా మా వైద్యశాలలో ఎంఐసియు ఎన్ఐసియుటి ఆపరేషన్లో ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి డాక్టర్ సతీష్ డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నోఏ అనుభవం కలిగిన గైనకాలజీస్ జనరల్ మెడిసిన్ జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును ఆర్థోపెడిక్స్ పాలిట్రామా ఓబిఎస్ అండ్ గైనకాలజీ పీడియాట్రిక్స్ పాథాలజీ సిటీ స్కాన్ ఎక్స్రే ల్యాబ్లతో పాటు అంబులెన్స్ ఫార్మసీ సౌకర్యం కలదు మేనేజ్మెంట్ డాక్టర్ గోనుగుంట్ల శ్రీకాంత్ నాప్తియాలజిస్ట్ డాక్టర్ డాక్టర్ గోనుగుంట్ల సాయి సుష్మా ఎంబీబీఎస్ గైనకాలజిస్ట్